నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, పరిహారాలు సూచనలు ఇప్పుడు చూద్దాము. ముందుగా ధనస్సు రాశి వారికి గురు యొక్క ఫలితం వల్ల కుటుంబంలో సౌఖ్యము, స్వజనులతో కలహాలు, దొంగల వలన అగ్ని వలన భయము, ప్రభుత్వం వలన కూడా భయము కనపడుతోంది. శని యొక్క ఫలితం వలన స్త్రీ సౌఖ్యము, సంతోషము, బుద్ధి బలము, ప్రయత్నం వలన కార్యజయము, ఆరోగ్యము కలుగుతాయి. కేతు యొక్క ఫలితం వలన సంతోషము, సుఖము, ఎప్పుడూ ఆనందంగా ఉండడము, కష్టాలు తొలగి మనసుకు సంతోషము, సుఖము కలుగుతాయి. ఆ తరువాత జన్మలో శుక్రుడు ఎనిమిదో ఇంట, కుజుడు పన్నెండో ఇంట రవి బుధుల యొక్క సంచారం వలన ధనలాభము, సానుకూల కార్యక్రమాలు, హృదయానికి ఆనందము, సంతోషము, అకాల భోజనము, తరచూ ప్రయాణాలు చేయవలసి రావడము, అప్పుల బాధ తగ్గి దగ్గర వారికి అనారోగ్యమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి మొత్తంగా చూసినట్టయితే శుభాశుభ ఫలితములు మిశ్రమ ఫలితాలుగా కనబడుతోంది. ఆదాయానికి మించి ఖర్చులు కనబడుతున్నాయి. రుణములు చేయవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడేటట్టుగా కనబడుతోంది. ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రదేశాలకు ఫోర్స్ మీద అంటే బలవంతంగా వేరే స్థలాలకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు చేస్తారు. గృహ నిర్మాణ నిమిత్తంగాను, వ్యాపారంలో పెట్టుబడి పెట్టుటకు గాను, నూతన వ్యాపారాలు ప్రారంభించడం కోసము వీరు లోన్లు పెట్టవలసిన అంటే రుణాలు చేయవలసిన అవసరం కనపడుతోంది. ఆ భార్యా బిడ్డలతో ప్రతి చిన్న విషయంలోనూ తగవులు, తగాదాలు, ఆ మనోవ్యాకులత ఏర్పడి మనస్పర్ధలకు దారి తీసేటట్టుగా కనపడుతోంది. బంధువర్గం నుంచి వి విరోధాలు, భేదాభిప్రాయాలు కూడా కలుగుతాయి. నిర్మోహమాటంగా మీరు మాట్లాడడం వల్ల శత్రువులు పెరిగి వారి ద్వారా బాధలు కలిగే అవకాశం కనబడుతోంది. గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. ఆరోగ్యము సామాన్యంగా ఉంటుంది. శత్రువులు, రోగాలు, రుణ బాధలు తప్పవు. వాహనాల వల్ల దెబ్బలు తగిలే అవకాశం ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎముకలు విరగే అవకాశము కనబడుతోంది. అంటే ఎత్తు నుంచి కిందకి దిగేటప్పుడు కానీ, మెట్ల మీద కానీ, ఇలాగా ఏదైనా ఒక ప్రదేశంలో జారి పడ్డం కానీ, ఎత్తు మీద నుంచి దిగేటప్పుడు ఏదో ఒక రకంగా మీకు ఈ అవకాశము కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి.
తర్వాత చోర భయం కూడా, అంటే దొంగల వలన భయం కూడా ఏర్పడుతోంది. మీకు కీలకమైనవి ఏవైనా ఉంటే చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో వృత్తి వ్యాపారాల్లో కలిసి రాకపోవడము, ఆదాయానికి మించిన ఖర్చులు కనబడ్డము, బంధుమిత్రులతో కలహాలు ఏర్పడము, అకాల భోజనం చేయడము, మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ, ప్రమాదాలు కనపడుతున్నాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహ విషయంలో చేసే ప్రయత్నం అంతగా అనుకూలించదు కాబట్టి దాన్ని మీరు వాయిదా వేయడమే చెప్పదగిన సూచన. లేనిపోని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి ఈ మాసానికి ఈ పని పెట్టుకోకండి. ఉద్యోగస్తులకు అధికారుల వలన ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. తలచిన కార్యాలు మీకు వెంటనే అయ్యే అవకాశం లేదు. బంధువర్గంతో, స్నేహితులతోనూ విరోధాలు కనిపిస్తోంది కాబట్టి మీరు మాటను చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. శత్రువులు వృద్ధి అయ్యే అవకాశం కనబడుతోంది. రుణములు చేయవలసి రావచ్చు. ఆరోగ్యము సామాన్యంగా ఉంటుంది. అయితే ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు పట్టుదలతో చదివితేనే కానీ పాస్ అయ్యేటట్టుగా కనపట్టలేదు. దీనికి మీరు నిరాశ చెందకుండా ఒక చిన్న పరిహారము విద్యార్థులకు మాత్రమే చెబుతున్నాను. మీరు ప్రతి బుధవారము గణేశుడికి గరికమాలను సమర్పించి గణేష అష్టకాన్ని కానీ ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని కానీ మీరు చదువుకున్న నూట ఎనిమిది సార్లు కనుక చదువుకున్నట్టయితే మీరు నిరాశ పడకండి, చక్కగా సక్సెస్ సాధిస్తారు. కాకపోతే శ్రద్ధ పట్టాలి అంతే. ఈ మంత్రాన్ని ఉపయోగించుకుని స్వామివారికి ఐదు ప్రదక్షిణాలు చేయండి. గుడికి వెళ్ళి కానీ లేదా ఇంట్లోనైనా స్వామివారి పటం పెట్టుకుని కూడా మీరు ఐదు ప్రదక్షిణాలు చేస్తూ స్వామికి గరికమాలను కనుక సమర్పించి బెల్లాన్ని నైవేద్యం పెట్టండి. లేదా చెరుకును కానీ అరటిపండును కానీ నైవేద్యం పెట్టినట్టయితే విద్యార్థులకి ఈ చిన్న చిన్న ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కానీ చాలా శ్రద్ధ పెట్టాలి సుమా. అయితే ఉన్నత విద్యలు చదువుకోవడానికి విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్లకు ఈ మాసం చాలా కలిసి వస్తుంది. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. మీకు మరొకటి ఏంటంటే కుటుంబంలో ఉండే సమస్యల వల్ల కానీ కుటుంబ పరంగా కానీ మీరు పెద్ద చదువులు చదువుకోవడానికి అవకాశము ఉండకపోవచ్చు. అయితే ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని అంటే ఎలా అంటే మెడిసిన్ చదివే వారికి, అంటే ఆ మెడిసిన్ చదివే వారికి, తర్వాత న్యాయశాస్త్రం చదివే వారికి, ఇంజనీరింగ్ బీటెక్ చదివే వాళ్ళకి మాత్రము వారు అనుకున్న స్థితిలో ర్యాంకులు సంపాదించే అవకాశం కనబడుతోంది. వారు ఏ కాలేజీలో సీటు కోరుకుంటారో ఆ కాలేజీలో సీటు వచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు కలిగే అవకాశం ఉంది. పై అధికారులతో చాలా చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. మీ మాటకు ఎదురు ఉండదు కాబట్టి ఎంతటి అధికారైనా మీకు లొంగి ఉండి అంటే అనుకూలంగా ఉండే అవకాశం కనపడుతోంది. ప్రమోషన్లు వస్తారు, ఫ్లాట్లు కొనుక్కునే అవకాశం కనపడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు పంటలు బాగా పండి చివరి సమయంలో వాతావరణం అనుకూలించకపోవడం వల్ల పంట పాడయ్యే స్థితి కనబడుతోంది. పశువృద్ధి చాలా తక్కువగా ఉంటుంది. ఆదాయం పెరుగుతోంది. కాయగూరలు పండించే వారికి మాత్రం చాలా చాలా అనుకూలమైన మాసం ఈ మాసము. తరువాత రుణాలకి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు మాత్రము ఒకంత ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తదుపరి వ్యాపారస్తులకు శ్రమకు తగిన ఫలితం అయితే ఉండదు. ఊహించినంత లాభాలు రాకపోయినా లాభాలైతే మాత్రం వస్తాయి. ఆకస్మిక తనిఖీ వల్ల చిక్కుల్లో పడే అవకాశం కనబడుతోంది. కొంతమంది వ్యాపారస్తులకు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి ఈ మాసం చాలా చక్కని మాసము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. సరుకులు నిల్వ చేసుకునే వ్యాపారస్తులకు మంచి లాభాలను పొందగలుగుతారు. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, సినీ, టీవీ నటీనట వర్గం వారికి ప్రోత్సాహం ఈ మాసం అంతగా కనిపించదు. ప్రతిభకు తగిన ఆదాయం రావడం కూడా చాలా కష్టంగా కనబడుతోంది. కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టుల వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంది. వ్యతిరేకత ఏర్పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి కాంట్రాక్ట్ మీద సైన్ చేయడానికి మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి కొంత సం సొమ్ము కొంత ఆ డబ్బులు మీరు పెట్టుబడిగా పెట్టుకుని మీ పనులు చేయించుకునే అవకాశం కనబడుతోంది. రాజకీయ నాయకులకు ప్రజల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. వారిలో మీకు మీపై మీ పైన అంటే మీ యొక్క మీ పట్ల వ్యతిరేక భావన కనబడుతోంది. కొంత సొమ్ము కూడా ఖర్చు పెట్టవలసి వస్తుంది. కొంతమందికి కొన్ని పదవులు వాళ్ళకి మంచి అంటే వారు అనుకున్న పదవి కన్నా మంచి ఊహించని పదవికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. మంచి పలుకుబడిని సాధిస్తారు. తరువాత అధిష్టాన ప్రాపకంతో ఎన్నికల్లో పోటీ చేసి మంచి పదవిని పొందగలుగుతారు. విజయాన్ని సాధించే అవకాశం కనబడుతోంది. ఇక నక్షత్రాల వారీగా సూచనలు, పరిహారాలు. ముందుగా మూలా నక్షత్రం వారు ఓం ఐం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా చదువుకోండి. మంగళవారం రోజున ఒక కేజీ ఉలవలను దానంగా ఇవ్వండి. మీకు కలిసి వచ్చే అంకెలు నాలుగు ఒకటి ఐదు తొమ్మిది. మీ యొక్క అదృష్ట వారాలు ఆదివారము, గురువారము, శుక్రవారము. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు లక్ష్మీ అమ్మవారి స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ పఠించండి. చదువు రాదు, మేము చదవలేము అని అనుకున్న వాళ్ళు వినడమైనా కనీసం చెయ్యండి. అయితే వీరు కేజీ బొబ్బర్లను శుక్రవారం రోజున ఏదైనా గుళ్ళో దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు నాలుగు ఆరు ఏడు ఎనిమిది. మీ యొక్క అదృష్ట వారాలు సోమ, బుధ, గురువారాలు. తదుపరి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. వీరు ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఆదివారం నాడు సూర్యుడి దగ్గర చదవండి. ఆదివార నియమాలను పాటించండి. మాంసాహారాన్ని తప్పనిసరిగా నిషేధన చెయ్యాలి. అయితే ఈరోజు మీ యొక్క అంటే ఈ రా ఈ నక్షత్రం వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు మూడు నాలుగు ఐదు తొమ్మిది. మీ యొక్క అదృష్ట వారాలు బుధ, గురు, శనివారాలు. అంటే ఏదైనా కీలకమైన పనులు చేసుకోవాలి అంటే ఈ నక్షత్రం వాళ్ళు ఈ సంఖ్యలను ఉపయోగించుకుని, ఈ వారాలను ఉపయోగించుకుని మీరు మీ పనులను ప్రారంభించుకోవచ్చు. అయితే మొత్తంగా ఈ రాశి వారు ఏ పని చెయ్యాలి అంటే ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు. కొంతమందికి మాకు నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి మేము ఏమి పాటించాలి, ఏ నియమాలు మేము సూచనలు పా పాటించుకోవాలి అంటే కనుక వారి కోసమే ఇప్పుడు నేను చెప్పదగిన పరిహారము. ఈ రాశి వారు గురు, రాహు, కేతువులకు జపాలు చేయించుకొని వారికి సంబంధించినటువంటి దానాలు కనుక ఇచ్చుకోవాలి. దత్తాత్రేయ అష్టాదశ పీఠాలను దర్శించాలి. అది కుదరదు అని అనుకున్న వాళ్ళు కుదిరిన వాళ్ళు దర్శించాలి. కుదరలేదు, మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు కనీసము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఏదైనా ఒక క్షేత్రాన్ని తప్పనిసరిగా దర్శించాలి. తర్వాత పూజలు చేయించుకోవాలి. తర్వాత స్వామివారికి అభిషేకం మాత్రం తప్పనిసరి. ఇంకొక ప్రత్యేకమైన సూచన ఏంటంటే రుణాలు ఎక్కువగా చేస్తున్నవారు, రుణాలను తీర్చలేని వాళ్ళకి రుణ విమోచక అంగారక స్తోత్రము ప్రతి మంగళవారము మీరు పఠించాలి. మంగళవార నియమంతో దీన్ని పఠించుకోవాలి. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు పసుపు, నలుపు, నీలము. ఈ రాశి మొత్తంగా కలిసి వచ్చే అదృష్ట సంఖ్య మూడో సంఖ్య. కాబట్టి ఈ సూచనలు, ఈ పరిహారాలను మీరు పాటించుకుంటూ మీ మీ కష్టాలను, ఆటంకాలను తొలగించుకొని మీ మీ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందండి. నమస్తే.